కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. కన్నులకు ఇంపైనవి ప్రకృతి గీసిన మనోహరాలెన్నో, మనసుకు సొంపైనవి మనోరథాలను నెరవేర్చుకునే నెచ్చెలితో సహవాసం చేయడమే. ఆశ్చర్యమందే ఆలాపనలెన్నో ఆత్మీయతానుబంధాలుగా పెనవేసుకుంటూ రసగుళిక లాంటి రాగచరిలో తెలియాడే మధుర భావనలకు సొగసులద్ది పద సంపదలను నిక్షిప్తం చేసుకుంటూ మంజీరాలెన్నో లలనల లాస్యానికి దాసోహమై కథామృతాలను కలిమిలేముల పంటగా పండిస్తూ అహరహం విశ్రమిస్తున్న మన కలం స్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం సప్తస్వరాల సంగమం, సందోహాల సాగరం, సల్లాపాల సఖ్యత, శరశ్చంద్రిక వెన్నెల విహారం, వినోదపు భావాల లహరి మన స్వరస్నేహం నాలుగవ వార్షిక మహోత్సవ వేడుక జరుపుకున్న శుభ సందర్భంగా మరియు అల్లిబిల్లిగా అల్లేటి మనసుగంధాల మాదిరి పదమంజరితో పరుగులు పెట్టి మదిగదులకు హత్తుకుపోయే అనుబంధాల వారధిగా వైవిధ్య విశేషణల కథాసాగరం మన కథా స్నేహం నాలుగవ వార్షిక మహోత్సవ వేడుకలను జరుపుకున్న ఈ శుభ సందర్భంగా మన కలం స్నేహం అనుబంధ సమూహాల వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీమాన్ గోపాల్ ఆచార్య గారికి, జాతీయ గౌరవ అధ్యక్షురాలు అరుణకుమారి గారికి, జాతీయ ఉపాధ్యక్షురాలు హరిరమణ గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి గీతాశ్రీ స్వర్గం గారికి, జాతీయ కోశాధికారి సావిత్రి రవిదేశాయ్ గారికి, జాతీయ కార్యనిర్వాహక కార్యదర్శి మాధురి భూషణ్ గారికి, జాతీయ ఉపాధ్యక్షులు సుధామండవ్ గారికి, జాతీయ కన్వీనర్ రాధికా కాను గారికి, నాట్య స్నేహం ప్రధాన అడ్మిన్ సరళ కొండన్ గారికి, చిత్రస్నేహం ప్రధాన అడ్మిన్ గౌతమి గారికి, చిత్రస్నేహం నిర్వాహకురాలు పద్మజ అండ్రజ్ గారికి మరియు దేవిప్రియ గారికి మరియు సమూహ మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు. మన కలం స్నేహం అనుబంధ సమూహాలన్నీ కూడా స్నేహమే వారధిగా, ఆత్మీయతే ఆలంబనగా సాగుతూ నిత్య నూతనంగా, వైవిధ్యభరితంగా, ఉల్లాసానికి, ఉత్సాహానికి, ప్రోత్సాహానికి చిరునామాగా ఉండాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ మరొకసారి మా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియో కొనసాగుతుంది.
ఇక ఈ వారం మన కలం స్నేహం కవితలహారం హరివిల్లుల సంబరం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సంగీతశ్రీ గారు, సుజాతారావు గారు, డాక్టర్ కె శైలజ గారు, సరళ కొండన్ గారు, మాధవి కాళ్ళ గారు, సుజాతారావు గారు, కె యామిని గారు, మాధవి కాళ్ళ గారు, బి రమాదేవి గారు, కె శ్యామలాదేవి గారు, పి లలిత గారు, సంగీతశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. సుస్వరాల నందనం సరాగాల సంబరం స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు శిరీష భాస్కర్ గారు, ఎం రాధ గారు, అనాసి జ్యోతి గారు, శిరీష భాస్కర్ గారు, ఎం శ్రీదేవి గారు, ఎం లక్ష్మీదేవి గారు, గాయత్రి గారు, రుద్రంగి రమాదేవి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. చిత్రస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కె చందన గారు, పి స్నేహ గారు, ఆర్ మాధవీలత గారు, టి లావణ్య గారు, పి జలజ గారు, పల్లవి గారు, కె నళిని గారు, ఆర్ మంజు గారు, కాసర సింధు గారు, ఆర్ మంజు గారు, కె నళిని గారు, జయలక్ష్మి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. కథాస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు శ్రీదేవి ఈశ్వర్ గారు, వసుంధర గారు, సంధ్యా జంగాల గారు, సుజాతారావు గారు, నీలాపూజ గారు, మాధవి కాళ్ళ గారు, రమాదేవి ఎస్ గారు, సుజాతారావు గారు, సంధ్యా జంగాల గారు, మాధవి కాళ్ళ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు దివ్య గారు, రజిత గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, వి రాధారాణి గారు, ప్రణవశ్రీ గారు, జాన్వి దిత్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
కాలం కదలగా.
స్వరస్నేహం 2 బెస్ట్ వన్ బెస్ట్ 2 విజేతలు శ్యామాచారి గారు, ఆర్ ప్రవీణ్ గారు, శ్యామాచారి గారు, ఆర్ ప్రవీణ్ గారు, పాండురంగ విఠల్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు,
కాలం
నాగభూషణం గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం 2 బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు పాండురంగ విఠల్ గారు, భీమా శ్రీనివాసరావు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, you Ramanababu గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, భీమా శ్రీనివాసరావు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, you Ramanababu గారు, టి రవీంద్ర గారు, you Ramanababu గారు, వెంకటేశ్వర్లు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ 1 బెస్ట్ 2గా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.